Hello viewers, welcome back to Kala's Vlogs. మీకు ఈరోజు ఈ వీడియోలో ఉలవకట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. అలాగే ఈ ఉలవల వల్ల ఉన్న బెనిఫిట్స్ ఏంటో కూడా వీడియోలో చెప్తున్నానండి. ప్యారలల్గా వీడియో ఉలవకట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అలాగే ఉలవల యొక్క బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు. సో చూస్తున్నారుగా, ఉలవల్ని ముందుగా వేయించేసుకొని చల్లారిన తర్వాత ఈ విధంగా చూసారుగా వీటిని మిల్లు పట్టి పిండి ఆడించుకోవాలండి. సో ఇప్పుడు పిండి ఆడించుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకుందామండి. దాంట్లో కాస్త ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకుందాం. ఆవాలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి అలాగే టమాటో ముక్కలను కూడా వేసి వేయించుకోవాలండి. దీంట్లో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కాస్త సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని కాస్త మగ్గేంత వరకు వెయిట్ చేయాలండి. సో ulavalu ఏంటంటే మనకి నవధాన్యాల్లో ఒకటి కదండి. ఉలవల్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇప్పుడు మనకి ఇవి మగ్గేలోపు దీనికి చింతపండు రసం అవసరం అండి. చింతపండు నానబెట్టి రసం తీసుకొని దాంట్లో ఒక కప్పు ఉలవపిండి వేసుకొని కాస్త వాటర్ని యాడ్ చేసుకొని వీటిని బాగా ఈ పిండి మొత్తం మిక్స్ అయ్యేటట్టు లమ్స్ లేకుండా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ని ఎక్కువగానే యాడ్ చేసుకొని ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఈ ఉలవల్లో క్యాలరీస్, ప్రోటీన్స్ అలాగే కార్బోహైడ్రేట్స్, కాల్షియం, ఫాస్ఫరస్ అలాగే పీచు పదార్థాలు కూడా బోలెడంత లభిస్తాయండి. సో ఇప్పుడు మనకు చూసారుగా ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ మనకి చక్కగా మగ్గాయి కదండి. ఇవి ఒకసారి కలుపుకుందాము. ఎదిగే పిల్లలకు ఉలవలకు మించిన మేలైన పోషక ఆహారం మరొకటి లేదండి. సో ఇప్పుడు ఇవి కాస్త బాగా మగ్గాయి కదా. ఇప్పుడు వీటిలో మనం ముందుగా చింతపండు రసంలో ఉలవపిండిని కలిపి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. దీంట్లో వేసేసుకొని బాగా కలపాలండి. సో ulavalu ఆకలి పెంచుతాయండి. దీర్ఘకాల వ్యా అనారోగ్యాలతో బాధపడేవారు తరచూ ulavalu తీసుకుంటే త్వరగా జీర్ణశక్తి మెరుగుపడుతుంది. అలాగే కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు కూడా ulavalu తీసుకోవడం చాలా మంచిదండి. సో ఇది బాగా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకొని టేస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలండి. అలాగే ఊబకాయానికి ఉలవలకు మించిన ఔషధం లేనే లేదండి. ఉలవల్లో ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరానికి చక్కని పోషణ అందిస్తాయి. అలాగే ఉలవల్లో ఫైబర్ ఉండటం వల్ల రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలు, రక్తపోటు నియంత్రణలో ఉంటాయి. సో ఇప్పుడు ఇది బాగా కలి కలుపుకున్న తర్వాత కాస్త వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు ఇది దగ్గర పడేంత వరకు ఉంచాలండి. సో ఇప్పుడు ఒకసారి చూద్దాము. సో మూత తీసి చూ చూ చూద్దామండి. సో చూసారుగా చక్కగా మనకి ఇదైతే దగ్గర పడింది. ఒకసారి బాగా కలుపుకుందాము. సో చూసారుగా ఈ రెసిపీని అయితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇది మన పాతకాలంలో చేసేవారు కదండి, మన అమ్మమ్మలు అమ్మలు చేసేవారు. సో ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ రెసిపీ చాలా అందరికీ ఉపయోగపడుతుందండి. అందరి ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకోవడమేనండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ టేస్టీగా ఎంతో ఆరోగ్యకరమైన ఉలవకట్టు రెడీ అండి. సో తప్పకుండా ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేసి వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.